హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోటే కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కుల్ఫీ చాలా సాఫ్ట్గా క్రీమీగా ఉంటుంది. ఈ కుల్ఫీని చేయడానికి ముందుగా 1 లీటర్ చిక్కటి పాలని తీసుకున్నాను. కుల్ఫీ కానీ ఐస్ క్రీమ్ కానీ చేసేటప్పుడు చిక్కటి పాలతో చేసుకుంటే క్రీమీగా వస్తాయి. పాలు ఇలా ఒక పొంగు వచ్చి వేడైన తర్వాత ఒక చిన్న బౌల్లోకి 2 గరిటెల పాలను తీసుకొని చల్లార్చుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ పాలని చిక్కగా మరిగించుకోవాలి. ఇప్పుడు సపరేట్గా తీసుకున్న పాలు చల్లారిన తర్వాత అందులో 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ అండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని కలుపుకోండి. కానీ మిల్క్ పౌడర్ని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. పాలు మరిగి ఇలా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1/3 కప్ షుగర్ని వేస్తున్నాను. ఇక్కడ షుగర్ అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోండి. షుగర్ కరిగిన తర్వాత టేస్ట్ చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇలా పాలను కలుపుకుంటూ 10-15 నిమిషాలు లో ఫ్లేమ్లో పాలని మరిగించుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. పాలు చల్లారిన తర్వాత ఈ విధంగా థిక్గా అవుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోండి. అలాగే వేరొక మిక్సీ జార్లో ఒక 10 బాదం, పిస్తా, క్యాషూస్ని పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని కుల్ఫీ మిక్స్లో వేసుకొని కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. మనము కుల్ఫీ తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కలర్ కోసం కొద్దిగా కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టి వేసుకోండి. కుంకుమ పువ్వు లేకపోతే మీరు ఫుడ్ కలర్ని కానీ యూజ్ చేయొచ్చు. ఇలా అంతా కలిసేలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మీ దగ్గర కుల్ఫీ మౌల్స్ ఉంటే కుల్ఫీ మౌల్స్లో కానీ లేదా ఇలాంటి గ్లాస్లో కానీ వేసుకోండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్ పౌడర్ని వేసుకొని ఇలా గ్లాస్లో ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఫాయిల్ పేపర్తో కానీ ఇలా కవర్తో కానీ కవర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రీజర్లో 6 నుంచి 8 గంటలు పెట్టుకోవాలి. లేదంటే నైట్ మొత్తం డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని మార్నింగ్ తీసుకోండి. ఇక్కడ నేను నైట్ మొత్తం ఫ్రీజర్లో పెట్టి మార్నింగ్ తీసుకున్నాను. చూడండి, మనకి ఇక్కడ కుల్ఫీ అనేది చక్కగా ఫ్రీజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ కుల్ఫీని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కుల్ఫీ స్టిక్స్ని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా స్టిక్స్ని పట్టుకొని ట్విస్ట్ చేస్తే మనకి ఈజీగా బయటికి వచ్చేస్తుంది. ఈ విధంగా రాకపోతే వాటర్లో 1 సెకండ్ పెట్టి తీయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కుల్ఫీని చాకుతో 4 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇక్కడ మనకి కుల్ఫీ చాలా చక్కగా క్రీమీగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.